Back news. మూడు వారాల్లో ముగ్గురు కమిషనర్లు మారారు. గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో పరిస్థితి ఇది. ఏరుకోరి రాజధాని ప్రాంతంలో కమిషనర్ పదవి ఇస్తామంటే వద్దు పొమ్మంటున్నారు ఐఏఎస్ అధికారులు. ఇంతకీ గుంటూరుకు అధికారులు ఎందుకు రామంటున్నారు? టీడీపీ వైసీపీ రాజకీయాల మధ్య నలిగిపోతామనే భయం వాళ్లను వెంటాడుతుందా?
గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్కు మూడు వారాల్లో ముగ్గురు కమిషనర్లు మారారు. పరిపాలనాపరమైన బదిలీల్లో భాగంగా జూలై ఇరవైన కమిషనర్ కీర్తిని విద్యుత్ శాఖకు పంపారు. ఆ స్థానంలో దినేష్ కుమార్ను నియమించింది ప్రభుత్వం. కానీ వారం రోజులు గడిచినా ఆయన ఛార్జ్ తీసుకోలేదు. దీంతో గుంటూరు రీజనల్ డైరెక్టర్ సూర్యదేవర హరికృష్ణకు తాత్కాలికంగా బాధ్యతలు అప్పగించింది ప్రభుత్వం. ఆయన కూడా పట్టుమని పది రోజులు పనిచేయలేదు. ఇంతలోనే ఐఏఎస్ అధికారి పులి శ్రీనివాసుల్ని మున్సిపల్ కమిషనర్గా నియమించింది. అయితే ఇరవై రోజుల్లో ముగ్గురు కమిషనర్లు మారడంపై చర్చ జరుగుతోంది. Guntur Municipal Corporation వైసీపీ చేతిలో ఉంది. మేయర్గా వైసీపీకి చెందిన కావటి మనోహర్ నాయుడు ఉన్నారు. టీడీపీ ప్రభుత్వం వచ్చాక పాలకవర్గ సమావేశం ఏర్పాటుపై తర్జన భర్జన పడుతున్నారు అధికారులు. ఇటు వైసీపీ అటు టీడీపీ కార్పొరేటర్ల మధ్య సమన్వయం కుదర్చడానికే సమయమంతా పోతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ కారణంగానే మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టడానికి దినేష్ కుమార్ ఆసక్తి కనపరచలేదని తెలుస్తోంది. రెండు వేల పదిహేడు బ్యాచ్ ఐఏఎస్ అధికారి అయిన దినేష్ కుమార్ రెవెన్యూ విభాగానికి వెళ్లాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. అలా ఏడాది గడిస్తే ఏదో ఒక జిల్లాకు కలెక్టర్గా వెళ్లే అవకాశం దక్కుతుందని భావిస్తున్నారాయన. కానీ గుంటూరు మున్సిపల్ కమిషనర్గా వస్తే రెవెన్యూ విభాగంలో అనుభవం ఉండదని ఆయన విశ్వసిస్తున్నట్లు సమాచారం. అయితే దినేష్ను ఫైబర్ గ్రిడ్కు ఎండీగా నియమించింది ప్రభుత్వం. పులి శ్రీనివాసుల విషయానికొస్తే ప్రస్తుతం ఆయన చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్గా ఉన్నారు. త్వరలోనే గుంటూరు మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టే సూచనలున్నాయి. మొత్తానికి గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్కు మూడు వారాల్లో ముగ్గురు కమిషనర్లు మారారు. ఇప్పుడు నాలుగో కమిషనర్ను చూడబోతోంది. మరి ఈయన ఎంతకాలం ఉంటారో అనే చర్చ జరుగుతోంది.